Hi friends, welcome to FRSS family. ఈరోజు లంచ్లోకి అయితే నేను మునగాకు పెసరపప్పు చేయిస్తున్నాను అన్నమాట. అది ఎలా అంటే ముందుగానే నేను పెసరపప్పునైతే నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా మునగాకు కూడా ఈ సీజన్లో అయితే మంచిగా దొరుకుతుంది, ఇగురొచ్చి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీ చుట్టుపక్కల ఎక్కడున్నా కానీ వెళ్ళి కనీసం కొనుక్కొనైనా తినండి ఫ్రెండ్స్. మునగాకు చాలా మంచిది, వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి, డైట్లో ఉన్న వాళ్ళకి ఇంకా చాలా మంచిది. వీటిలో ఉండే పోషకాలు ఏ ఆకుకూరలో కూడా ఉండదన్నమాట. నా సజెషన్ అయితే అది. ఈ ఆకుకూరను కూడా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్స్, చిల్లీస్ని కట్ చేసుకోండి. తర్వాత ఒక గిన్నెలోకి ఎసరు పెట్టుకొని, నేనైతే ఈరోజు కుక్కర్లో వేయట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే చేసేది కొంచెమే అన్నమాట. అందులో మనం ఏ ఆకుకూర పప్పు చేయాలన్నా అందులో ఆకుకూర ఎక్కువ ఉండాలి, పప్పు అనేది తక్కువ క్వాంటిటీలో ఉంటే మనకి కూర అనేది టేస్టీగా ఉంటుంది, మనం తినేదానికి యూజ్ఫుల్ అవుతుంది అన్నమాట. ఇట్లా ఎసరు వచ్చిన తర్వాత పెసరపప్పును అందులో వేసుకొని అది కొంచెంసేపు ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. ఉడికిన తర్వాత ఎంతోసేపు పట్టదు, పెసరపప్పు అయితే ఎంతోసేపు పట్టదు ఫ్రెండ్స్. అదే కందిపప్పు అనుకోండి కొంచెం టైం పట్టిద్ది. కందిపప్పుని ఖచ్చితంగా కుక్కర్లో వేసుకుంటేనే బెస్ట్ అన్నమాట. ఇట్లా ఉడికిన తర్వాత మనం ఆల్రెడీ కడిగి ఉంచాం కదా ఆ మునగాకుని ఇందులోనే వేసుకోండి. చూడండి, నేనైతే ఫుల్గా తెచ్చుకున్నాను, నాకైతే ఫుల్లీ సాటిస్ఫైడ్ అనమాట. మీరు కూడా ఖచ్చితంగా దొరికితే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. దీంతో నేను ఒకసారి అయితే మునగాకు పొడి కూడా చేశాను, కారం పొడిలాగా. ఈసారి ఎప్పుడైనా కుదిరితే నేను మీకు వీడియోలో ఖచ్చితంగా షేర్ చేస్తాను, మీరు కూడా చేసుకోండి, బాగుంటుంది. ఇంకా ఇట్లా వేసిన తర్వాత ఖచ్చితంగా ప్లేట్ వేయండి ఫ్రెండ్స్. ప్లేట్ వేస్తేనే మనకి ఆ విటమిన్స్ అనేవి కొంచెం పోకుండా, ఆవిరి ద్వారా కూడా కొన్ని విటమిన్స్ పోతాయి అన్నమాట. ఇట్లా పోకుండా మనకి కుక్ అవ్వడం కూడా తొందరగా కుక్ అయిద్ది. వేసిన తర్వాత ఆనియన్స్, చిల్లీస్ కూడా వేసుకోండి. నేనైతే కారం అయితే వేయను ఫ్రెండ్స్ ఆకుకూర పప్పుకి. వేసిన తర్వాత మునగాకు అయితే అస్సలు వేయను, కొన్నిటికి వేస్తాను, అది కూడా మీకు ఫ్యూచర్లో చూపిస్తాను. చింతపండు యాడ్ చేసుకోండి, కొంచెం చిటికెడు పసుపు యాడ్ చేసుకొని ఉడకనివ్వండి బాగా. కొంచెం అదే కొద్దిగా ఉడికిన తర్వాత మెదుపుకోండి. మెదిపి ఇట్లా తిప్పేస్తే మనకి ఇంకా స్మాష్ అయిపోద్ది అనమాట. చింతపండు పచ్చిమిర్చి మొత్తం కలిపి స్మాష్ అయిపోతాయి. ఇట్లా స్మాష్ అయిన తర్వాత మీరు పిల్లలకు కూడా పెట్టొచ్చు ఫ్రెండ్స్. ఇది చాలా పిల్లలకైతే ఇంకా మంచిది. మనం వాళ్ళు ఆరోగ్యంగా ఉండడమే కదా మనకు కావాల్సింది. తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. పప్పు అయితే ఉడకడం అయిపోయింది ఫ్రెండ్స్. ఫైనల్ ఏంటంటే మనమైతే పోపు చేసుకోవాలి. పోపే కదండి ఫ్రెండ్స్ పప్పుకి అసలైన టేస్ట్. ఆయిల్ పెట్టుకొని గిన్నెలో, మా పిల్లలైతే వడియాలు లేకుండా అస్సలు పప్పు కానీ సాంబార్ కానీ ముట్టుకోరు. సరే వాళ్ళు అలా అయినా తింటారని ఖచ్చితంగా వడియాలు వేయిస్తాను. ఇవి అయితే గుమ్మడి వడియాలు అనమాట. మీలో ఎంతమంది తినుంటారు? తిని ఉంటే ఒకసారి లైక్ వేసుకోండి ఫ్రెండ్స్ నా వీడియోకి. నాకైతే చాలా ఇష్టం గుమ్మడి వడియాలు. మామూలు వడియాలను కూడా వేయించి పక్కన పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు చితగ్గొట్టుకుని అందులో వేసాను. తర్వాత పోపు ఏంటంటే పచ్చెనపప్పు 1 టేబుల్ స్పూను, జీలకర్ర, ఆవాలు, ఇవన్నీ మీకు తెలుసు కదా, మినప్పప్పు, వాటిని అన్నిటిని వేసుకొని మనకి పప్పు అనగానే ముందు కరివేపాకు ఉండాలి ఫ్రెండ్స్. తాలింపులో కరివేపాకు ఉంటేనే దానికి టేస్ట్ అనేది ఉంటుంది. ఫ్రెష్ కరివేపాకు ఉంటే, ఫ్రెష్ అనే కాదు, కరివేపాకు మంచిది ఉంటే తీసుకొని వేసుకోండి. నాకైతే లక్కీగా ఫ్రెష్ దొరికిందనమాట. మీరు కూడా వేసుకోండి. ఇట్లా తాలింపు పెట్టుకోండి. కొంచెం అందులోకి మీ దగ్గర కన ఉంటే మెంతిపిండి వేసుకోండి ఫ్రెండ్స్. సువాసన అయితే సూపర్ ఉంటుంది అన్నమాట తాలింపు. ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకి హెల్తీకి హెల్తీ ఉంటుంది, పప్పు తిన్నామనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మా పిల్లలకు కూడా పంపించాను అనమాట క్యారేజ్, వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు కదా. నా వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే కన సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేసుకోండి. Thank you, bye bye.